హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫైనలీ నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది.
హలో హలో, అది నీ ఛానల్ కాదు, మన ఛానల్. నేను కూడా ఉన్నా ఛానల్లో. హాయ్ గైస్, ఫైనల్లీ మన ఛానల్ మోనటైజ్ అయిపోయింది. మిగతా విషయాలంతా మీకు తను చెప్తుంది. నేను ఆడుకోవడానికి వెళ్ళాలి, బాయ్.
ఈ మాత్రం దానికి నీకు చేరెందుకురా స్పెషల్గా? సో గైజ్, ఈరోజు నేను మీకు నా ఛానల్ మానిటైజ్ ఎలా అయింది, నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను అండ్ నేను ఏ వీడియో వల్ల వైరల్ అయ్యానో చెప్తాను. సో ఫస్ట్ నేను Instagram చేసేదాన్ని. నాకు ఓన్లీ వన్ కే ఫాలోవర్స్ ఉండేవాళ్ళు. ఇంకా నా టాలెంట్ యూట్యూబ్లో కూడా చూపించాలని యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో నాకు ten K twenty K views వస్తే యూట్యూబ్లో మాత్రం ట్వంటీ థర్టీ ఫిఫ్టీ ఇట్లానే వచ్చేవి. అండ్ హండ్రెడ్ వ్యూస్ హిట్ చేస్తే మాత్రం అది రికార్డ్ బ్రేక్ అన్నట్టు నాకు. సో నేను స్టార్టింగ్లో ఓన్లీ డ్యాన్స్ రీల్స్ చేసేదాన్ని. ఇంకా ఈ డ్యాన్స్ రీల్స్ చేస్తుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా వ్యూస్ వచ్చేవి, ఫాలోవర్స్ కూడా చాలా బాగా వచ్చారు. బట్ యూట్యూబ్లో మాత్రం వ్యూస్ పెద్దగా అంత ఏం రాలేదు. బట్ నేను కన్సిస్టెన్సీగా పెట్టుకుంటూ పోయాను. సో ఇంకా ఒక పాయింట్ ఆఫ్ టైంలో నాకు అనిపించింది YouTube is not for me, వ్యూసే పోవట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, నాకు హోప్ పోయింది. సో ఆ టైంలో నేను మా డాడీతో డిస్కస్ చేశాను Instagram అండ్ YouTube గురించి. మా డాడీ ఏం చెప్పారంటే, if you are doing something మనకు ఒక రిజల్ట్ ఉండాలి. మనకి రిజల్ట్ లేదంటే we should change the way we're doing. So అప్పుడు నాకు అనిపించింది I should change my content. So నేను ఇట్లనే డ్యాన్స్ రీల్స్ చేస్తుంటే నేను ఒక క్రియేటర్ అవ్వలేను. సో నేను నా ఓన్ కంటెంట్ స్టార్ట్ చేశాను. సో నా డైలీ కంటెంట్ మా డాడీ రాస్తారు అండ్ నా మేకప్ అండ్ కాస్ట్యూమ్ డిజైనింగ్ మా మమ్మీ చూసుకుంటుంది అండ్ నా సపోర్టర్ యాక్టర్గా తారక్ని ఒప్పించేశాను. ఫైనలీ అంతా సెట్ చేసుకొని నా ఓన్ కంటెంట్ చేయడం స్టార్ట్ చేశాను. సో నేను నా ఓన్ కంటెంట్ స్టార్ట్ చేశాక నేను ఫస్ట్ అప్లోడ్ చేసిన రీల్ ఒక పిజ్జా కామెడీ రీల్. అది ఇన్స్టాగ్రామ్లో టూ మిలియన్ వ్యూస్ పోయింది అండ్ యూట్యూబ్లో టెన్ కే వ్యూస్ పోయాయి. సో అప్పుడు నాకు అర్థమైంది యూట్యూబ్ మన కంటెంట్ బాగుంటే బాగా పుష్ ఇస్తుంది అండ్ క్రియేటర్స్ని బాగా సపోర్ట్ చేస్తుంది. సో నేను ఇలా కంటెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే నాకు three hundred subscribers, eight hundred subscribers అయ్యారు. సో ఈ ఎయిట్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని నేను వన్ కే ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నా. అంటే మంచి కంటెంట్ రాయాలి అది ఇది అని చాలా ఆలోచిస్తుంటే డాడీకి కాంతమ్మ స్ట్రైక్ అయింది. సో నేను అప్పుడు కాంతమ్మ ఒక ఎపిసోడ్ తీశాను. అది ఓవర్ నైట్లో ఫోర్ మిలియన్ వ్యూస్ పోయాయి. అంటే నేను పడుకొని లేచేలోపే eight hundred subscribers ten K subscribers అయ్యారు. ఈ టెన్ కే సబ్స్క్రైబర్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో రావడానికి నాకు లిటరలీ సిక్స్ మంత్స్ పట్టింది. సో అలా ఒక టెన్ వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాక నా ఛానల్ టెన్ మిలియన్ వ్యూస్ని క్రాస్ చేసింది. సో అప్పుడు నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. బట్ మానిటైజేషన్కి మెయిన్ రీజన్ కాంతమ్మ సిరీసే. Kanthamma is my lucky character. So one మంత్లో నా ten K subscribers sixty K subscribers అయిపోయారు. అండ్ నా రెవెన్యూ కూడా మ్యాక్సిమం కాంతమ్మ సిరీస్ నుంచే వస్తుంది.
సో నేను చాలామందిని టిప్స్ అడిగాను, చాలామంది చాలా టిప్స్ కూడా చెప్పారు. బట్ ఆ టిప్స్ నాకు అంతగా వర్కౌట్ అవ్వలేదు. నాకు వర్కౌట్ అయిన టిప్స్ మీకు చెప్తాను. సో నా ఫస్ట్ టిప్ ఏంటంటే మేక్ your own content. మన ఓన్ కంటెంట్ చేయాలి. ఫస్ట్ మనం ఒక మంచి సెగ్మెంట్ చూస్ చేసుకొని దాని మీద మంచిగా ఫోకస్ చేసి కన్సిస్టెన్సీగా పెట్టుకుంటూ చేయాలి. మనం రాసుకోవాలి, మన ఓన్ వాయిస్తో చేయాలి. అప్పుడు మన యూట్యూబ్ అనేది చాలా మంచి పుష్ ఇస్తుంది. సో సెకండ్ టిప్ వచ్చేసి క్వాలిటీ కంటెంట్. మన దగ్గర ఉన్న యాక్సెసరీస్తో, మన దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్తో మనం బెస్ట్ కంటెంట్ ఇవ్వాలి. మెయిన్లీ మన థంబ్నెయిల్స్ అట్రాక్టివ్గా ఉండాలి, అప్పుడు ఆడియన్స్ క్లిక్ చేసి చూస్తారు. సో థర్డ్ టిప్ వచ్చేసి యాక్సెసరీస్. మన యాక్సెసరీస్ కోసం కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. లైక్ మన బడ్జెట్లో వచ్చే ట్రైపాడ్స్, మైక్స్, లైట్స్ ఇలా వన్ బై వన్ తీసుకుంటూ పోతే మన కంటెంట్ అనేది ఆటోమేటిక్గా క్వాలిటీగా వస్తుంది. సో ఫోర్త్ వన్ వచ్చేసి కన్సిస్టెన్సీ. యూట్యూబ్ అనేది మన డైలీ రొటీన్ లాంటిది. డైలీ అప్లోడ్ చేయాలి. అది చిన్న కంటెంట్ అయినా పెద్ద కంటెంట్ అయినా ఎలాంటిదైనా డైలీ అప్లోడ్ చేస్తే యూట్యూబ్ మనకి మంచి పుష్ ఇస్తుంది. మన ప్రొఫైల్ ఎంత యాక్టివ్గా ఉంటే మన వ్యూస్ కూడా అంతే హైగా వెళ్తూ ఉంటాయి. Fifth tip is patiency. So ఇక్కడ మెయిన్ కీ పేషెన్సీనే అండి. రీల్ అప్లోడ్ చేసిన వన్ అవర్కి వ్యూస్ చెక్ చేయడం, ఓవర్ నైట్ వ్యూస్ చెక్ చేయడం, మార్నింగ్ లిస్ట్ చెక్ చేయడం ఇలా చేయొద్దు. మనం ఒకటే చేయాల్సింది ఏంటంటే డైలీ పెట్టుకుంటూ పోవాలి. అది వ్యూస్ రావాల్సిన టైంలో అవే వస్తాయి. కొంతమందికి వన్ మంత్లోనే మానిటైజ్ అవ్వచ్చు, కొంతమందికి సిక్స్ మంత్స్ పట్టచ్చు, కొంతమందికి వన్ ఇయర్ పట్టచ్చు. బట్ మనం మాత్రం పేషెన్స్గా అండ్ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఈ వీడియోలో the best part, my heartful thanks to all the subscribers. నా వీడియోస్ డైలీ చూస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ అంత సపోర్ట్ చేశారు నన్ను. మీ వల్లే నా ఛానల్ ఇప్పుడు మానిటైజ్ అయింది ఇంత ఫాస్ట్గా. సో నాకు ఇప్పుడు రెవెన్యూ అనేది స్టార్ట్ అయిపోయింది. బట్ ఆ మనీ అనేది నాకు నెక్స్ట్ మంత్ వస్తుంది. ఆ మనీ వచ్చాక నేను ఇంకొక వీడియో చేస్తాను. Till then bye, take care.
So that's the video guys. తను మీకంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనుకుంటున్నాను. See you in the next video. Bye.